MYTV Telugu ఛానల్కి స్వాగతం.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసిన మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం నాయకులు షాజహాన్ భాషా. అమ్మ చెరువు మిట్ట వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ప్రజలందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ పూజా కార్యక్రమాల్లో పాల్గొని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం నాయకులు శ్రీ షాజహాన్ భాషా, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు, నాదెండ్ల విద్యాసాగర్, తెలుగుదేశం నాయకులు, భక్తాదులు పాల్గొన్నారు.
బాగుండాలన్నా?
నా ఒక నిమిషం ఉండు.
బాగుండాలమ్మా.
ఒక నిమిషం ఉండు. నా, నా, నా.
సార్.
రిటైర్డ్ అయిపోయినాము.
గిరీశన్న, గిరీశన్న,
మహారాజాయ నమః.
గోవిందా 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 గోవిందా.
బాగున్నారు పెద్దాయన? బాగుండాలి స్వామి గారు.
గిరీశన్న, బైక్ ఎడుంది నీ బైక్?
కరెక్ట్గా అన్న డ్రమ్ పక్కలకి. కృష్ణ అన్న మాట్లాడి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినాన ఈరోజు ఆలయం ఈరోజు ప్రారంభం చేయడం.
సౌండ్ ఆపండి,
ఈ ఆలయం వచ్చి వాస్తవం చెప్పాలంటే మొత్తం ఏరియా వచ్చి డీకేటీ గవర్నమెంట్ ల్యాండ్. ఎవరైనా కానీ ఏ ఆలయం కట్టాలంటే కూడా ఆక్షేపణ చేసే అధికారం ఎవరికి లేదు. రాజ్యాంగం ఏం చెప్తుందంటే 10 మంది కలిసి ఒక మంచి నిర్మాణం చేస్తారంటే ప్రజా శ్రేయస్సుకు అది ప్రజలు తీసుకున్న నిర్ణయానికి ప్రభుత్వాలు కట్టుబడి ఉండాలి. ఆలయాలు కూల్చే పని, ఆలయాలు కట్టిన తర్వాత నన్ను వద్దు అని చెప్పే అధికారం ఏ ఒక్కరికి లేదు. ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలు ఒకసారి ఆలయం మాకు కావాలా, మేము కట్టాలనుకున్నప్పుడు ప్రభుత్వం కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజల దగ్గర అర్జీ తీసుకొని తక్షణం వాళ్ళకు భూమి కేటాయించే బాధ్యత సంబంధిత అధికారులది, ప్రభుత్వం.
సౌండ్ ఆపండి.
అందుకోసం ఎంతో శ్రమపడి ఇక్కడ ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఎంతో శ్రద్ధతో ఈరోజు ఆలయం ఇక్కడ కట్టారు. నేను మనసారా స్వాగతిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన ప్రతి ఒక్క భక్తాదులకు, మదనపల్లి కాన్స్టిట్యున్సీ నా ప్రజలందరికీ, అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు, రైతులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ ముక్కోటి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దేవుడు మీ అందరికీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో అందరూ మీరు సుఖంగా ఉండాలని చెప్పి, ఇంకా వచ్చే రోజులు ప్రజల మంచి రోజులు రావాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి MYTV Telugu channel.